శ్రీమతే శంకరార్యాయ ధీమతేద్భుతశక్తయే నమోస్త్వద్వైత సిద్ధాంత స్థాపనోపాత్తమూర్తయే. ఉభయ జగద్గురువుల పాదపద్మములకు సభక్తి శ్రద్ధంగా సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవంతుడు గీతల్లో ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. తదనుసారంగా ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో, దాన్ని ఇంకా ఎవ్వరూ అడ్డుకోవడానికి వీలుగా లేదో, ఒక హిరణ్యకశిపుడు వచ్చినప్పుడు, ఒక రావణాసురుడు వచ్చినప్పుడు, ఎప్పుడెప్పుడైతే అడ్డుకోలేనటువంటి అధర్మ విజృంభణ జరిగిందో అప్పుడప్పుడు భగవంతుడు ఈ అత్యంత పవిత్రమైన ఈ భారత భూమిలో అవతరించి ధర్మ సంస్థాపన చేస్తూ వచ్చాడు. తదనుసారంగానే పన్నెండు శతమానాలకు పూర్వం ఈ దేశంలో వివిధ నాస్తిక మతాల చేత సనాతన ధర్మానికి ఒక ఆపద వాటిల్లగా, అదేవిధంగా సనాతన ధర్మంలోనే అంతఃకలహాల వల్ల ఈ ధర్మం మరింత దుర్బలము కాగా, కైలాసవాసి అయిన పరమేశ్వరుడు శంకర భగవత్పాదాచార్యుల రూపంలో అవతరించి అద్వైత సిద్ధాంతమును సుదృఢంగా ప్రతిష్టాపన చేసి ఈ దేశం నలుమూలలా పాదయాత్ర చేసి జనాలందరికీ ఆ ధర్మ మార్గాన్ని, వేదాంత తత్వాన్ని కూడా ఉపదేశించి సనాతన ధర్మాన్ని భారతదేశంలో మరల సుప్రతిష్ఠితం చేశారు. తదనుసారంగా ఆ యాత్రల్లో ఎన్నెన్నో క్షేత్రాలను సందర్శించారు, మరి ఎన్నో క్షేత్రాలను సంస్కరించారు. తిరుపతిలో వారు ధనాకర్షణ యంత్రాన్ని స్థాపించడం జగద్విదితం. అదేవిధంగా మూకాంబికాది క్షేత్రాల్లో కూడా అమ్మవారి యొక్క సాన్నిధ్యమును విశేషముగా పెంపొందించడం, అదేవిధంగా అఖిలాండేశ్వరికి తాటంక ప్రతిష్ఠ చేయడం, ఈ విధంగా ఎన్నెన్నో పుణ్యక్షేత్రాల్లో భగవత్పాదులు ఒక విశేషమైన భగవత్ సాన్నిధ్యాన్ని కల్పించి అక్కడ ఒకవేళ అవైదికములైన తామసికమైన వామాచారాలు వామాచారాలు ఏమన్నా ఉంటే వాటినన్నింటినీ తొలగించి అక్కడ సాత్వికమైన వైదికమైన అర్చా విధానాన్ని ప్రవర్తింపజేశారు. ఈ విధంగా ఎన్నెన్నో క్షేత్రాల్లో భగవత్పాదుల యొక్క అనుగ్రహం మనకు కనపడుతూ ఉంటుంది. అటువంటి దివ్యక్షేత్రాల్లో సుప్రసిద్ధమైనది ఈ భారతదేశానికి హృదయస్థానము వంటిది. బ్రహ్మ యొక్క కమండలువు నుండి, విష్ణుమూర్తి యొక్క పాదపద్మముల నుండి, పరమేశ్వరుడి యొక్క జటాజూటముల నుండి వెలువడి భూలోకంలో ప్రవహిస్తున్న పరమ పావనమైన గంగానదికి నికేతనమైనది. జ్యోతిర్లింగములలో ఒకటైన విశ్వేశ్వరలింగానికి తావైనది.
ఈ కాశీనగరం. ఈ కాశీనగరాన్ని గురించి భగవత్పాదుల చరిత్రలో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈ కాశీనగరంలోనే భగవత్పాదుల శిష్యుల్లో అత్యంత ప్రసిద్ధుడైన పద్మపాదుడు భగవత్పాదుల్ని కాశీలోనే ఆశ్రయించి ఆ భగవత్పాదులు పిలవగా గంగ యొక్క ఆవలి ఒడ్డు నుండి ఆ ప్రవాహం మీదుగానే అడుగు వేయగా ఆ పాదాల కింద పద్మాలు మొలచి పద్మపాదుడు అనే నామాన్ని ధరించి ఆ కథంతా జరిగింది ఈ కాశీనగరంలోనే. అదేవిధంగా భగవత్పాదులు బదిరికి వెళ్ళి భాష్యాలు వ్రాసి తిరిగి వచ్చాక వ్యాస మహర్షి ఒక వృద్ధ బ్రాహ్మణుడి యొక్క రూపంలో వచ్చి భగవత్పాదులతో ఈ బ్రహ్మసూత్రాల యందు వాక్యార్థ విచారాన్ని కొన్నాళ్ళు ఆ మారువేషంలో చేసింది కూడా, చేసి భగవత్పాదులకి మరల నిజరూపాన్ని ప్రదర్శించి అనుగ్రహించింది కూడా ఈ కాశీనగరంలోనే. ఈ విధంగా ఎన్నెన్నో విశేషాలు. ఆ మనీషా పంచకం, భగవత్పాదులు ఆ మనీషా పంచకాన్ని జ్ఞానం ఎక్కడున్నా సరే అది విప్రుడిలోనూ ఉండొచ్చు, చండాలుడిలోనూ ఉండొచ్చు, స్త్రీల యందు ఉండొచ్చు, పురుషుల యందు ఉండొచ్చు. జ్ఞానం, ఆ ఆత్మజ్ఞానం, జీవబ్రహ్మైక్య జ్ఞానం ఎవరికైతే కలిగిందో అతడు గురుస్థానీయుడు. ఆ జ్ఞానం ఎక్కడున్నా సరే అది అత్యంతము గౌరవనీయము అని ప్రతిపాదిస్తూ ఆ జ్ఞానం ఎటువంటిదో చెప్పిన మనీషా పంచకాన్ని భగవత్పాదులు ఆ కాశీలోనే విరచించారు. అదేవిధంగా ఈ ప్రస్థానత్రయ భాష్య విరచనకి విశ్వేశ్వరుడు నుండి భగవత్పాదులకు కాశీలోనే ఆ ఆజ్ఞ ఆనతి లభించింది. ఈ విధంగా భగవత్పాదులకు ఈ కాశీపురానికి ఎంతో ప్రాచీనమైన సంబంధం ఒకటి ఉన్నది. అందుకనే భగవత్పాదుల యొక్క స్తోత్రాల్లో కూడా మనకి ప్రత్యేకించి కాశీ గురించే మనకి మూడు స్తోత్రాలు కనపడతాయి. ఒకటి సుప్రసిద్ధమైన అన్నపూర్ణాష్టకం, భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి అంటూ చెప్పిన ఆ అన్నపూర్ణాష్టకం. అలాగే దాస్తోత్రంలోనే అందరూ ఈ రోజుకి చెప్పుకునే శ్లోకం మాతామే పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం ఆ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మన అందరం భారతదేశంలో హిందూ అయిన ప్రతి ఒక్కడికి నోటిలో ఉండే ఈ శ్లోకాలు భగవత్పాదులు అన్నపూర్ణలో అన్న కాశీలో ఉండే ఆ అన్నపూర్ణాదేవి గురించి వ్రాసిన ఈ స్తోత్రంలోనివే. అదేవిధంగా ఈ కాశీ నగరానికి క్షేత్రపాలకుడైన కాలభైరవుడిని స్తుతిస్తూ కూడా ఆ ప్రసిద్ధమైన కాలభైరవాష్టకాన్ని కూడా విరచించారు. కాశికాపురాధినాథ కాలభైరవం భజే అని చెప్పి. అదేవిధంగా ఆ కాశీలో ఉండే దేవతలను మాత్రమే స్తుతించకుండా భగవత్పాదులు కాశీ మీదనే ఆ కాశీ నగరాన్నే స్తుతిస్తూ ఒక పంచకాన్ని రాశారు. దాన్నే కాశీ పంచకం చెప్పి అంటాము. మనోనివృత్తి పరమోపశాంతి సా తీర్థవర్యా మణి మణికర్ణికా చ జ్ఞానప్రవాహ విమలాదిగంగా సా కాశికాహ నిజబోధ రూప అంటూ ఆ కాశీ పంచకాన్ని కూడా ఎంతో చక్కగా విరచించారు భగవత్పాదులు. ఈ కాశీ మీద ఎందుకు ఇంత వైశిష్ట్యం అని చెప్పంటే, కాశీ అనగా ప్రకాశించున్నది అని చెప్పి అర్థం. దాన్ని కాశీ పంచకంలో భగవత్పాదులు చెప్పారు. కాశీ క్షేత్రం శరీరం, ఆ కాశీ నగరము ఈ శరీరానికి ప్రతీక. మరి ఆ ఆ క్షేత్రంలో ఉండేది ఎవరు అంటే క్షేత్రజ్ఞుడు అయిన ఆత్మస్వరూపము. అందుకనే కాశ్యాం హి కాశతే కాశీ కాశీ సర్వప్రకాశిత సా కాశీ విదితాయేన అని చెప్పి, ఆ కాశీలో, ఆ కాశీ క్షేత్రం అనే శరీరంలో కాశీ అనగా ప్రకాశ స్వరూపమైన ఆ ఆత్మ చైతన్యం ఉంటుంది. అది అసలైన కాశీ. కాశీలో ఉండే కాశీ అంటే ఈ కాశీ క్షేత్రం, ఈ శరీరాన్ని క్షేత్రం అని చెప్పి శాస్త్రంలో వ్యవహరిస్తూ ఉంటారు. అందుకనే గీతల్లో భగవంతుడు చెప్ భగవంతుడు కూడా చెప్తాడు, ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే అని. అందుకనే కాశీ క్షేత్రం శరీరం అని భగవత్పాదులు అన్నారు. ఈ క్షేత్రమైన కాశీ క్షేత్రమైన శరీరంలో ప్రకాశ స్వరూపమైన కాశీ అయిన ఆత్మ ఒకటి ఉన్నది. ఆ శుద్ధమైన ఆత్మని ఎవరైతే తెలుసుకుంటారో తేన ప్రాప్తాహి కాశిక, అతడు నిజమైన కాశీని తెలుసుకున్నట్టు. కాబట్టి ఈ కాశీ మీద అంత అభిమానం ఉండడానికి, సనాతన ధర్మంలోనే ఆ కాశీకి అంత అభి అంత ప్రాశస్త్యం ఉండడానికి కారణము ఈ కాశీని ఈ ఆత్మస్వరూపంగా భావించడం. కాబట్టి ఈ కాశీకి మోక్షపురి అని చెప్పి ఒక అసాధారణమైన వైశిష్ట్యం ఉన్నది. అలాగే ఈ క్షేత్రము, ఈ క్షేత్రంలో ఉండే దేవతలే కాకుండా భగవత్పాదులు విశేషించి అక్కడ ప్రవహించే గంగానది మీద రెండు స్తోత్రాలు వ్రాశారు. ఒకటి గంగాష్టకం, ఇంకొకటి గంగా స్తోత్రం, దేవి సురేశ్వరి భగవతి గంగే అంటూ ఒకటి, తర్వాత సుప్రసిద్ధమైన గంగాష్టకం ఇంకొకటి. ఈ విధంగా భగవత్పాదులకి కాశీకి ఒక చక్కని సంబంధం ఉన్నది. ఆ సంబంధము భగవత్పాదులు స్థాపించిన నాలుగు ఆమ్నాయ పీఠాల్లో దక్షిణ దిక్కులో ఉన్న దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠానికి కాశీకి అదే సంబంధం కొనసాగుతూ వచ్చింది. ఈ పీఠాన్ని అధిష్ఠించిన పరమహంస పరివ్రాజకాచార్యులందరికీ కూడా కాశీ క్షేత్రంతో ఒక దివ్యమైన సంబంధం మనకి స్పష్టంగా కనబడుతున్నది. విద్యారణ్యుల వారు ఈ పీఠం యొక్క పన్నెండవ ఆచార్యులు, విజయనగర సామ్రాజ్య ప్రతిష్టకు హేతుభూతులు అయిన విద్యారణ్య శ్రీచరణులు ఈ శారదాపీఠం యొక్క పన్నెండవ జగద్గురువులు. వారు కూడా కాశీలో విశేషమైన కాలాన్ని గడిపినట్టు మనకి చరిత్ర చెబుతున్నది. ఈ పీఠానికి ముప్పై రెండో జగద్గురువులు సాక్షాత్తు నృసింహ స్వరూపులైన నృసింహోపాసకులు, అచింత్య తపశ్శక్తి సంపన్నులైన జగద్గురువులు శ్రీ శ్రీ వృద్ధ నృసింహ భారతి మహాస్వామి వారు కూడా ఈ కాశీని ఎంతో అభిమానించి ఆదరించారు. వారు పూర్వాశ్రమంలో కూడా కాలినడకతో ఎన్నోసార్లు కాశీకి వెళ్ళి వచ్చినట్టు, శృంగేరి నుంచి కాశీకి వారు కాలినడకన వెళ్ళి వచ్చినట్టు మనకి చరిత్ర చెబుతున్నది. కాబట్టి వారు అటువంటి అభిమానాన్ని కలిగి ఉండేవారు కాశీ అంటే.
వారి యొక్క శిష్యస్వాములు అయిన శంకరులుగా ప్రసిద్ధిగాంచిన ప్రాతస్మరణీయులు జగద్గురు శ్రీ శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు శంకరులుగా ప్రసిద్ధిగాంచిన ప్రాతస్మరణీయులు జగద్గురు శ్రీ శ్రీ వీరి వద్దకు ఈ బెనారస్ హిందూ యూనివర్సిటీని నెలకొల్పదాం అనుకుంటున్న మదమో మదనమోహన్ మాలవీయ గారు వారి వద్దకు కొంతమంది అధికారుల్ని పంపించి, మేము ఇటువంటి యొక్క విద్యా స్థానాన్ని నెలకొల్పుదామని చెప్పి అనుకుంటున్నాము, దీనికి శిలాన్యాసము తమరే దగ్గరుండి జరిపించాలి, దీని యొక్క శిలాన్యాసము తమ యొక్క కరకమలముల మీదుగా జరగాలి అని వారు ఆ జగద్గురు శ్రీమద్ సచ్చిదానంద శివాభినవ శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారిని ప్రార్థించారు. అయితే అప్పటి కాలమాన పరిస్థితుల్లో అప్పటి ఉండే ఆ వ్యవహారానికి తగ్గట్టుగా శృంగేరి నుండి ఆ కాశీకి చేరుకోవడానికి తగిన వాహన సౌకర్యాలు లేకపోవడం వల్ల, అలాగే జగద్గురువులకు అనివార్యములైన నియమబద్ధములైన అనుష్ఠానాదులు, ప్రతిరోజు చేయాల్సిన అనుష్ఠానాలు, చంద్రమౌళీశ్వర పూజ ఇత్యాదులు ఉండడం వల్ల ఇంత తక్కువ సమయంలో కాశీకి వెళ్ళడం కుదరదు. కాబట్టి అప్పటి జగద్గురువులు తమ గురుచరణులైన వృద్ధ నృసింహభారతి మహాస్వామి వారి యొక్క పాదుకలను వారికి అనుగ్రహించారు. మహామహిమ సంపన్నులైన మా గురుచరణుల యొక్క పాదుకలివి, ఇవి మీ దగ్గరుంటే మీరు సంకల్పించిన కార్యములన్నీ చక్కగా జరుగుతాయి, అక్కడొచ్చిన విద్యార్థులందరికీ కూడా శారదామ్మవారి అనుగ్రహం కలుగుతుంది అనే ఉద్దేశ్యంతో ఆ రజత కవచితములైన ఆ పాదుకలను వారికి అనుగ్రహించారు. ఆ పాదుకలనే మనం నేటికి అక్కడ చూడగలుగుతాము. ఆ హిందూ యూనివర్సిటీలో ఆ పాదుకలకి ఒక విశేషమైన స్థానము, ఒక గౌరవనీయమైన స్థానము నేటికి ఉన్నాయి. అదేవిధంగా ముప్పై ఐదో జగద్గురువులైన జగద్గురు శ్రీమద్ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు కూడా కాశీలో ఎన్నో మార్లు విజయయాత్ర చేశారు. అక్కడ విశేషించి అక్కడ విశాలాక్షి అమ్మవారిని అన్నపూర్ణ ప్రతిష్ఠ చేశారు. కాబట్టి అన్నపూర్ణ ప్రతిష్టాత్రే నమః అని వారిని అందరూ నమస్కరిస్తూ ఉంటారు. మరల ఈనాడు జగద్గురు శ్రీమద్ భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క అనుగ్రహముతో జగద్గురు శ్రీ సన్నిధానం వారు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు మరల అదే కాశీలో ఆ అన్నపూర్ణాదేవిని పునఃప్రతిష్ఠించబోతున్నారు, మరల ప్రతిష్ఠ చేయబోతున్నారు. ఈ ఇదే దివ్యమైన సందర్భంలో కూడా అక్కడ ఆలయానికి సువర్ణ శిఖరాన్ని కూడా చక్కగా నిర్మాణం చేసి దానికి కూడా ఇక కుంభాభిషేకం ఇత్యాదులు జరగనున్నాయి. కాబట్టి ఈ చక్కని అవకాశాన్ని ఆస్తికులందరూ సద్వినియోగించుకొని చక్కగా కాశీకి వచ్చి అక్కడ అమ్మవారి యొక్క ప్రతిష్టను దర్శించుకొని జగద్గురువుల యొక్క దర్శనము చేసుకొని ఆ విశ్వేశ్వరుడి యొక్క కృపా కటాక్షానికి పాత్రములు కావాలి అని కోరుకుంటున్నాను.